భక్తిసారం యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో యునెస్కో వారి గుర్తింపు పొందిన చారిత్రక దేవాలయమైనటువంటి వీరభద్రేశ్వర స్వామి ఆలయాన్ని గురించినటువంటి విశేషాలని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. ఆంధ్రప్రదేశ్లో హిందూపురానికి సుమారు 15 కిలోమీటర్ల దూరంలో ఉంది లేపాక్షి అనేటువంటి పట్టణం. ఈ లేపాక్షి పట్టణంలో ఇక్కడ ఉన్న వీరభద్రేశ్వర స్వామి ఆలయం మన దేశ అలనాటి శిల్పకళా నైపుణ్యాన్ని చాటి చెబుతుంది. ఈ ఆలయాన్ని 16వ శతాబ్దంలో విరూపన్న, వీరన్న అనే సోదరులు నిర్మించారని చెబుతారు. ఆలయ చరిత్రను మనం తెలుసుకునే కన్నా ముందు అసలు ఈ ప్రాంతానికి లేపాక్షి అనే పేరు ఎలా వచ్చిందో మనం పరిశీలిస్తే, రావణుడు సీతమ్మను అపహరించుకుని పోతుంటే అడ్డుపడ్డ జటాయువు గాయపడి ఈ ప్రాంగణంలో పడిపోతుంది. అప్పుడు సీతను వెతుక్కుంటూ వచ్చినటువంటి శ్రీరాముడు జటాయువుని చూసి లేపక్షి అని పిలిస్తే జటాయువు లేచి నించుంటుంది. అందుకే ఈ ప్రాంతాన్ని లేపక్షిగా, కాలానుగుణంగా లేపాక్షిగా మారిందంటారు. ఇక్కడ ఈ ఆలయంలో అగస్త్యముని ఈ వీరభద్రేశ్వర స్వామిని ప్రతిష్ఠించారని చెప్తారు. ఈ ఆలయ నిర్మాణం వెనక చరిత్ర చూసుకుంటే ఈ ఆలయాన్ని విజయనగర సామ్రాజ్య రాజుల కాలంలో నిర్మించారని చెప్తారు. విజయనగర సామ్రాజ్య రాజు అయినటువంటి అచ్యుతరాయలు అనేటువంటి రాజు వద్ద కోశాధికారిగా పనిచేస్తున్న విరూపన్న అనేటువంటి అతను రాజు అనుమతి లేకుండా ఆలయాన్ని నిర్మిస్తుంటాడు. ఈ విషయం విరూపన్న వ్యతిరేకుల ద్వారా తెలుసుకున్న రాజు ఆగ్రహానికి గురవుతాడు. ఈ విషయం గ్రహించిన విరూపన్న రాజు వేసే శిక్షను ముందుగానే గ్రహించి తన రెండు కళ్ళు పీకేసుకుని గోడకేసి కొట్టారని చెప్తారు. ఆ కళ్ళు తగిలిన ప్రాంతాలు కూడా ఈ ఆలయంలో రక్తపు మరకలతో ఇప్పటికీ మనకు కనిపిస్తుంటాయి. అందుకే ఈ ఆలయం అసంపూర్తిగా ఉండిపోయిందని కూడా చెప్తారు. ఇక్కడ ఈ కళ్ళు తగిలిన ప్రాంతంలో ఉన్న రక్తపు మరకలు చాలామంది పరిశోధకులు పరిశీలించి అవి నిజమైన రక్తపు మరకలే అని చెప్పేసి తేల్చారని చెప్పేసి కూడా మనకి స్థానికులు చెప్తారు. ఈ ఆలయం కూడా యునెస్కో వారి వారసత్వ సంపదగా గుర్తింపు పొందింది. ఇక్కడ బసవయ్యగా పిలువబడే నంది 17 అడుగుల ఎత్తు, 22 అడుగుల వెడల్పులో ఉంటుంది. ఇది ఆలయానికి 200 మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ బసవయ్య గురించినటువంటి ప్రత్యేక వీడియోని నేను మీకు తర్వాత అందిస్తాను. 108 శైవ క్షేత్రాల్లో ఒకటిగా చెప్తారు ఈ వీరభద్రేశ్వర స్వామి ఆలయాన్ని. గర్భాలయంలో వీరభద్రుడు పురుష ప్రమాణంలో కనిపిస్తాడు. ఆలయం ఈశాన్యంలో నవగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. ఆలయంలో భద్రకాళి అమ్మవారిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఆలయంలో ఒక ప్రత్యేకత ఏంటంటే 41 స్తంభాలతో నిర్మితమైన పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మండపం కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఇది కూడా అసంపూర్తిగా నిర్మించబడి మనకి కనిపిస్తుంది. ఆలయంలో దర్శించదగ్గ ప్రదేశాల్లో గర్భగుడి ఆవరణలో ఆలయంలో ఏకశిలపై చెక్కినటువంటి వినాయకుడు, అలాగే 7 తలలు కలిగినటువంటి నాగలింగం మనకి దర్శనమిస్తాయి. ఈ నాగలింగం యొక్క నిర్మాణం వెనుక కూడా ఒక చిన్న కథ ఉంది. అక్కడ పనిచేస్తున్నటువంటి శిల్పులు భోజన విరామ సమయంలో ఇంకా వారి తల్లి అన్నం వండి ఇంకా పెట్టడానికి ఇంకా సమయం ఉందని గ్రహించి ఒక గంట సమయంలో మనం భోజనానికి వెళ్ళే సమయంలో మనం ఏదైనా చేద్దాం అనుకుని అక్కడ శిల్పులు అక్కడ ఉన్నటువంటి ఏకశిల మీద ఈ నాగలింగాన్ని గంట విరామంలో చెక్కారు, భోజన విరామంలో చెక్కారు అని చెప్పేసి స్థానికులు చెబుతూ ఉంటారు. అలాగే ఇక్కడ ఆలయ ఆవరణలో ఒక పెద్ద పాదముద్ర మనకు కనిపిస్తుంది. ఆ పాదముద్ర సీతమ్మ వారి పాదముద్రగా స్థానికులు చెబుతుంటారు. ఆలయం చాలా విశాలంగా కనిపిస్తుంది. రాతి నేల మీద ఏకశిలలతో చెక్కినటువంటి స్తంభాలు, ఏకశిలతో చెక్కినటువంటి విగ్రహాలు కూడా మనకి ఎంతో ఆకర్షణగా నిలుస్తాయి. ఈ ఆలయం చూస్తే అలనాటి మన శిల్పకారుల శిల్పకళా నైపుణ్యం మనకు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఈ ఆలయం మొత్తం 70 స్తంభాలతో నిర్మించబడిందని చెప్తారు. ఇందులో ఒక స్తంభం మాత్రం నేలని తాకకుండా ఉంటుంది. ఆ విషయాన్ని మనం పరిశీలించుకోవచ్చు అని కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అలాగే చాలా మంది వీటిని పరిశీలించి కూడా చూడడం జరిగింది. ఈ ఆలయాన్ని మీరు దర్శించడానికి ఎటువంటి రుసుము కూడా చెల్లించక్కర్లేదు. ఇక్కడికి వచ్చినప్పుడు వీరభద్రేశ్వరునితో పాటు ఇక్కడే ఉన్నటువంటి బసవయ్యని కూడా మనం దర్శించుకోవచ్చు. అలాగే ఇక్కడ నిర్మించినటువంటి కొండ మీద నిర్మితమైనటువంటి జటాయు విగ్రహాన్ని కూడా మనం చూసి ఆనందించవచ్చు. లేపాక్షి కేవలం ఆధ్యాత్మిక ప్రాంతంగానే కాకుండా పర్యాటక ప్రాంతంగా కూడా బాసిల్లుతోంది. మీరు కూడా మీ వీలును బట్టి లేపాక్షిని ఒక్కసారైనా దర్శించాలని కోరుతున్నాను. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. మీరు ఇచ్చేటువంటి సబ్స్క్రిప్షన్లే నాకు మరిన్ని మంచి వీడియోలు ఇవ్వడానికి స్ఫూర్తి కలగజేస్తుంది. కాబట్టి దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహిస్తారని ఆశిస్తూ నమస్కారం.